Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. సో ముందుగా కాకరకాయలని ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ పీసెస్లా కట్ చేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం చింతపండుని తీసుకొని దాంట్లో నారలు గింజలు లేకుండా క్లీన్ చేసి వాటర్ పోసి ఒకసారి కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా నానిన చింతపండు నుండి గుజ్జుని తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు గుజ్జుని తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో హాఫ్ స్పూన్ మెంతులను వేసి, మెంతులు కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే హాఫ్ స్పూన్ జీలకర్రని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆవాలను కూడా వేసి వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కారం, అలాగే వెల్లుల్లి, ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ చేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చడికి ఎప్పుడైనా పల్లి నూనెని యూజ్ చేయాలి. ఇలా కాకరకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో పోపును వేసుకోవాలి. ముందుగా ఆవాలు, జీలకర్రని వేసి అవి వేగిన తర్వాత వెల్లుల్లి ముద్దని, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపులో మనం ముందుగా తీసిపెట్టిన చింతపండు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని పైకి ఆయిల్ పేరుకునే వరకు, ఈ చింతపండు గుజ్జు గట్టిపడే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే కొంచెం హాఫ్ స్పూన్ వరకు బెల్లంని కూడా యాడ్ చేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ పైకి పేరుకుంది, చింతపండు గుజ్జు కూడా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పోపును కూడా చల్లార్చుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం టేస్ట్ చేసి చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లో ఫిల్ చేసుకొని స్టోర్ చేసుకోరి. అంతే ఫ్రెండ్స్, సూపర్ టేస్టీ కాకరకాయ పచ్చడి రెడీ.